Chittoor update news కి స్వాగతం. చిత్తూరులోని ప్రభుత్వ పాఠశాలని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. చిత్తూరు నగరం కొంగారెడ్డిపల్లిలోని గాండ్లపల్లి నగరపాలక ఉన్నత పాఠశాల, సంతపేటలోని పిఎన్సి నగర పాలకోన్నత పాఠశాల, సిబి రోడ్లోని కన్నన్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు స్టూడెంట్ కిట్ను శుక్రవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాల్యంలో వచ్చే అవకాశాల్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆయన కోరారు. విద్యార్థులకు ట్యాబ్, పుస్తకాల్ని, క్రీడా కిట్లను సరఫరా చేసేందుకు తాను వ్యక్తిగతంగా కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో mayor Amuda, deputy mayor Rajesh Kumar Reddy, మాజీ మేయర్ హేమలత పాల్గొన్నారు.
ఇప్పుడు ఇక్కడ విచ్చేసిన
మీకు అందరికీ తెలుసు ఆ విషయము. వీరికి ప్రభుత్వం రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఏర్పడిన ప్రభుత్వం యొక్క
ఎమ్మెల్యే గారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు. Thank you sir. అలాగే విద్యార్థికి వార్డ్ ఇన్ఛార్జ్ కార్పొరేటర్ విద్యార్థి గారు.
నీకు కాదు, అందరికీ. అంటే నీతో పాటు నీకున్నట్టే డెఫినెట్ గా కేంద్ర విద్యాలయం కూడా ఇక్కడే వస్తుంది.
బాగుంటుంది సార్. మా గ్రౌండ్ లో వచ్చి అవుటర్స్ అంతా గలీజ్ చేసేది మరియు నాకు చదువుకోవడానికి ఆ లైబ్రరీ బుక్స్ కావాలి.
లైబ్రరీ బుక్స్ కావాలా? ఇక్కడ లైబ్రరీ లేదా? సౌండ్ వస్తుంది పిల్లలను వచ్చేటప్పుడు.
సార్.
అవునా? ఏం మీ పేరు?
ఉదయవర్ధన్ సార్.
ఉదయ. ఆఫీస్ లో ఉన్న క్రికెట్ కిట్లు మీరు కావాలి వచ్చేయాలి. ఆ వాలీబాల్, ఫుట్బాల్ ఆయన చూసి ఆయన నెంబర్ పెట్టుకో, ఓకేనా? నీకు తెచ్చిచ్చిన తర్వాత నా నెంబర్ పెట్టుకొని thanks చెప్పు, ఓకేనా? రైట్. అధినేత రావడం రావడం స్కూల్ చూడంగానే నాకు ఒక హ్యాపీనెస్ ఇచ్చింది. ఆ టైల్స్ కావచ్చు, ఈ కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఆఫ్ మెయింటెనెన్స్ కావచ్చు, అలాగే ఇంకేమైతే కొన్ని లైబ్రరీ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సాధ్యమైనంత త్వరగా మీరు ఏవైతే అడిగారో వాటన్నిటిని మీకు ప్రొవైడ్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఈ స్కూల్ ఉన్న రెండు వార్డులు forty six and forty seven, మీ రెండు వార్డులకు సంబంధించిన పిల్లలు వస్తారు ఇక్కడికి. ఫార్టీ ఫైవ్ కూడా. సో ఫార్టీ ఫైవ్ సంబంధించిన మా అక్కగారు కూడా ఇక్కడే ఉన్నారు, విజయక్క. వారి సహకారంతో కూడా ఈ మూడింటిని మీరు ఏమడిగారో వాటిని మీకు అన్ని ప్రొవైడ్ చేస్తారని తెలియజేస్తూ ముందుగా.